Audio Jungle.
ప్రజాపాలన కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న అప్లికేషన్ లాంచ్ చేసి ఈ రోజు నుంచి ఈ కార్యక్రమం ప్రారంభమవుతుందని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో, అన్ని గ్రామాల్లో ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు ఈ కార్యక్రమం కొనసాగుతూ ఉంది. hyderabad నగరంలో ఆరు వందల కేంద్రాలు, నూట యాభై డివిజన్లలో డివిజన్కు నాలుగు చొప్పున కేంద్రాలను ఏర్పాటు చేసి ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి ఆరో తేదీ వరకు ఈ యొక్క అప్లికేషన్ల ప్రక్రియ తీసుకోవడం జరుగుతూ ఉంది. ఇందులో ప్రజలకు ఎటువంటి అనుమానం అవసరం లేదు. వారి దగ్గర ఏమైనా ఆధారాలున్నా ఏ లేకున్నా నిరభ్యంతరంగా మీరు అప్లికేషన్ చేసుకోండి. అధికారులను కూడా కోరుతున్నాం, ఎక్కడ కూడా అభ్యంతరాలు అవంతరాలు లేకుండా వాళ్ళు ఇచ్చిన సమాచారంతో ఉంటే అడగండి, లేకుంటే అప్లికేషన్ మాత్రం రిసీవ్ చేసుకునేటువంటి విధంగా అప్లికేషన్ల ప్రక్రియ తీసుకోమని చెప్పి కోరుతున్నాం. ఆరు గ్యారంటీలకు సంబంధించి అప్లికేషన్ ఫార్మెట్ ఉంది. ఇది కాక మీకు వ్యక్తిగతంగా కావచ్చు, ఆ యొక్క వాడలో కావచ్చు, లేకపోతే ఆ యొక్క సొసైటీలో ఆ స్లమ్స్లో ఉండబడేటువంటి ఇతరత్ర సమస్యలకు సంబంధించి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి కౌంటర్ ఉంటుంది. కాబట్టి ఆ కౌంటర్ మీద కూడా మీ సమస్యల్ని రిజిస్ట్రేషన్ ఒక కాగితం మీద రాసిచ్చేటువంటి అవకాశం ఉంది. నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం పట్ల ప్రజలకు ఒక ఆకాంక్ష ఉంది. ఆ ఆకాంక్షకు అనుగుణంగా ప్రజల పాలన, ప్రభుత్వం ప్రజల దగ్గరకు అనేటువంటిది ఒక ఓపెన్ మైండ్ తోటి ఉండేటువంటి ఆలోచనతో ఈ యొక్క కార్యక్రమం తీసుకోంది. ఈ కార్యక్రమానికి ఎక్కడ ఆటంకం లేదు, ఈ కార్యక్రమం నిరాటంకంగా కొనసాగుతుంది, చెప్పిన మాట అన్ని అమలైతే అనేటువంటి ఆలోచనతోటి ఈ యొక్క సమాచారాన్ని తీసుకుంటా ఉన్నారు. ఈ సమాచారం ద్వారా అన్ని కంపైల్ చేసి దానికి సంబంధించినటువంటి సమాచార సేకరణ తర్వాత ఈ యొక్క లబ్ధిదారులందరికీ కూడా ఎంపిక వాళ్ళకు వాళ్ళకు ఉండబడేటువంటి ఆ యొక్క అర్హతలను బట్టి వాళ్ళందరికీ కూడా ఈ కార్యక్రమం అందుతుంది. ఎక్కడ కూడా ఇబ్బంది పడేటువంటి అవసరం లేదు. దీనికి ఎవరు పైరవి చేయాల్సిందో లేకపోతే ఇంకొక మిడిల్ మ్యాన్ అవసరం లేదు. ఇల్లు లేని వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, పెన్షన్ ఎన్హాన్స్మెంట్ కావచ్చు, నూతన పెన్షన్ కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, రెండు వందల యూనిట్ల ఫ్రీ ఎలక్ట్రిసిటీ కావచ్చు, ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ కావచ్చు, ఇటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా అప్లికేషన్ ఫామ్ లోపల అది ఉన్నాయి. కాబట్టి ఆ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని ముఖ్యంగా hyderabadలో విస్తృతమైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈరోజు దాదాపు ఆరు వందల కేంద్రాల్లో ఈ కార్యక్రమం జరుగుతోంది. కాబట్టి ఎక్కడ కూడా జనం కనబడకుండా నిరంతరంగా ఈ మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు జరుగుతుంది. కాబట్టి ఒత్తిడి అటు అప్లికేషన్ తీసుకునే వాళ్ళ దగ్గర కానీ, అప్లికేషన్ ఇచ్చేటువంటి వాళ్ళు ఇంతసేపు వెయిట్ చేస్తున్నాం అనేటువంటి భావన లేకుండా ఉండే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. అధికార యంత్రాంగం అంతా కూడా ప్రభుత్వ ఆదేశాల మేరకు అది ఎక్కడ ఇబ్బంది ఉన్నా వెంటనే రోడ్డు డైలీ వారిగా ఒక ప్రత్యేక అధికారిని నియమించినాం. కాబట్టి వారు ఎక్కడెక్కడ చిన్న చిన్న ఇష్యూస్ ఉంటే వాటిని రిజాల్వ్ చేస్తారనే మాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.